వాళ్ళ బాబు ఉన్నాడు, వాళ్ళ తమ్ముడు.
వచ్చిందా?
వచ్చింది. అందరికీ తెలుసు. మీకంటే ఎక్కువ బాధ్యత. వాడిని ఎంత ఇంటరాక్ట్ చేసి
5 నిమిషాలు.
పోలీస్ స్టేషన్ దండం పెట్టింది.
మొన్న 11వ తారీఖు నాడు సాయంత్రం మధ్యరాత్రి మాకు 12 గంటల ప్రాంతంలో ఒక కంప్లైంట్ వచ్చింది. మా చిట్టాపూర్ నుంచి రాకేష్ అనే పిల్లోడు కనిపిస్తలేడు అని చెప్పి వచ్చింది. అదే రోజు బండి నరేంద్ర అనే అతను, బాల్కొండ అతను ఇంటికి వచ్చి అతను ఎక్కించుకొని పోయి గణేష్ మండపం కాడ వదిలిపెట్టిండు. మళ్ళీ బాగా తిరిగి రాలేదని చెప్పి మాకు కంప్లైంట్ వస్తే ఇమీడియట్గా మేము ఒకటి చిన్న పిల్లోడు కాబట్టి ఒకటి కిడ్నాప్ కేసు కట్టినాము అనుమానం వచ్చి. అదే పిటిషన్లో దగ్గర ఒక పొదలలో బాడీ కనిపించడం జరిగింది. బాడీ మీద కొన్ని గాయాలు ఉన్నాయి. బాడీ డికంపోజ్ స్టేజ్లో ఉంది. ఈరోజు స్థానికులు వాళ్ళ బంధువులు బాడీని ఐడెంటిఫై చేసి మాకు ఇన్ఫర్మేషన్ ఇస్తే అది బాడీని రికవర్ చేసుకొని పోస్ట్ మార్టం పంపిస్తాము. బాడీ మీద ఉన్న గాయాలను బట్టి ఒక సెక్షన్ మర్డర్ కేసులో ఆల్టర్ చేసి ఇట్టి కేసును ఇన్వెస్టిగేషన్ చేస్తా ఉన్నాం. బండి నరేంద్ర మీద మాకు ఈ అనుమానం ఉందని బాధితులు చెప్తా ఉన్నారు. అతని పట్ల మేము అతన్ని పట్టుకొని చట్టానికి అప్పచెప్తాం.
శ్రీనివాస్. నేను వాళ్ళ మేనత్త భర్త. బుధవారం సాయంత్రం సార్, నైట్ 7 తర్వాత తీసుకెళ్ళిండు. బండి నరేందరు ఇంటికి వచ్చి తీసుకెళ్ళిండు. మళ్ళీ మేము అడిగితే ఏం చేసి ఫోన్ చేస్తే మేము తీసుకెళ్ళామని చెప్పి పోలీసులు కూడా అడిగారు, మేము తీసుకెళ్ళామని చెప్పిండు. మాకు పొద్దున మళ్ళీ వేరే నంబర్తో కాల్ చేసి, నేను నిజామాబాద్లో ఉన్నా, ఇగో ఇట్లా మీ పిల్లగాడు నా దగ్గర ఉన్నాడు, రండ్రి అని చెప్పిండు సార్. మేము నిజామాబాద్ వెళ్ళాం. నిజామాబాద్ పోతే ఆడు ఫోను ట్యాప్ చేస్తే ఈడ అని చెప్పి ఈడ మళ్ళీ కన్ఫర్మ్ అయింది సార్. అది మేకలు వాళ్ళ మామయ్య, పిల్లగాడి మామయ్య, మేనమామయ్య ఈడు సిరసా మేపుతారు సార్. అట్లా అట్లా పరిచయం. దానివల్ల ఇంటికి వచ్చి పైసలు ఇచ్చేది ఉన్నమాట. ఇది పెద్దబాబు కూడా ఫోన్ చేసి నువ్వు రారా పైసలు ఇస్తా అంటే వాడు చెరుగడ్డకు రానని చెప్పిండు మధ్యాహ్నం పూట. తర్వాత నైట్ నాకేం సంబంధం లేదని చెప్పిండు సార్. తర్వాత మనకు ఇట్లా మన బుధవారం నుంచి సార్, 4 రోజులు అవుతుంది, 3 రోజులు అవుతుంది. మేము కురుమల్లం సార్. ఏదో మేకల ఇంటికి వచ్చి తీసుకెళ్ళిండు కదా సార్, ఇంటికి వచ్చి తీసుకెళ్ళిండు, గణపతి కాడ దించేసి వెళ్ళిన అని చెప్పిండు సార్.